అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి చెల్లించాల్సిన బకాయిల లిస్టుకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. మొత్తం అమౌంట్ పన్నెండో పీఆర్సీ పే స్కేల్స్ని సాధ్యమైనంత త్వరగా అమలు చేయాలని చెప్పేసి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ కూడా సకాలంలో జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న అంశాలకు సంబంధించి పన్నెండో పీఆర్సీని సాధ్యమైనంత త్వరగా వెంటనే ప్రకటించాలి. DA ఏరియాస్ని చెల్లించాలి. ఈ DA ఏరియాస్కి సంబంధించి సుమారుగా రెండు లక్షల నుంచి ఒక నాలుగు లక్షల వరకు వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు గల DA బకాయిలను అయితే చెల్లించాల్సి అయితే ఉందండి. సో రెండు వేల ఇరవై రెండు DA బకాయిలకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే సుమారుగా ముప్పై మూడు నెలల DA బకాయిలు అయితే చెల్లించాల్సి అయితే ఉంది. ఇవన్నీ కూడా గత సెప్టెంబర్లో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి అమౌంట్ అయితే క్రెడిట్ కాలేదు. అలాగే సిపిఎస్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ అయితే ఉందండి. దీని ప్లేస్లో అయితే జీపీఎస్ని తీసుకురావడం జరిగింది. జీపీఎస్ని అయితే ప్రభుత్వ ఉద్యోగులు అయితే వ్యతిరేకిస్తున్నారు. ఉద్యోగుల జీతాల నుంచి మినహాయించిన పది శాతం కంట్రిబ్యూషన్ని కూడా పన్నెండు నెలల పాటు ఉద్యోగుల ప్రాన్ అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లించాలి. ఉద్యోగులు తమ అత్యవసరాల కోసం దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులను చెల్లించాలి. పదవీ విరమణ జీవులు ఎంతగానో వేచి చూసేటటువంటి గ్రాట్యుటీ పెంపు అనేది ఏ ఒక్కరు అందుకునే విధంగా లేకుండా జీవి ఇచ్చారు కాబట్టి ఆ జీవోను ఉపసంహరించి అమౌంట్ని అయితే క్లియర్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇక ఉద్యోగుల హెచ్ఆర్ఏని ముప్పై నుంచి ఇరవై నాలుగు శాతం మరియు ఇరవై నుంచి పదహారు శాతానికి తగ్గించడం జరిగింది కాబట్టి పాత హెచ్ఆర్ఏ కావాలని అడుగుతున్నారు. పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ని పది శాతం నుంచి ఏడు శాతానికి తగ్గించిందండి. సో ఇది యాజ్ యూజువల్ పది శాతం ఇవ్వాలని అడుగుతున్నారు. సరెండర్ లీవ్ బిల్లులు మూడు సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నాయి. అయితే సరెండర్ లీవ్స్కి సంబంధించి బిల్లులు ఇంకా కూడా గ్రీన్ ఛానల్ పరిధిలోనే ఉన్నాయండి. దానికి బిల్లులకు అప్రూవల్ I mean bill ఇంకా అదే స్టేజ్లో ఉన్నాయి. బిల్లులు అయితే ముందుకు కదలడం లేదు. సో సరెండర్ లీవ్ బిల్లులు అయితే మనకి ఈ నెలాఖరులోగా ఇస్తారు అని చెప్పేసి అప్డేట్ అయితే ఉందండి. సో చూద్దామండి సరెండర్ లీవ్ బిల్స్ అయినా ఇస్తారో లేదా అనేది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించిన తాజా అప్డేట్స్. ఇవన్నీ కూడా సకాలంలో జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.